హైదరాబాద్లోని జవహర్లాల్ నెహ్రూ జూ పార్కులో నూట ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల తాబేలు మృతి చెందింది. ఈ తాబేలుకు జూ పార్కులో ఎంతో ప్రత్యేకత ఉంది. రాక్షసుడు అనే పేరు గల ఈ మగ తాబేలుకు కొన్నేళ్లుగా జూ పార్కుతో విడదీయలేని బంధం ఉంది. ఈ శతాధిక తాబేలు కొద్ది రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతోంది. ఈ క్రమంలో పది రోజులుగా ఎలాంటి ఆహారం తీసుకోవటం లేదు. దాంతో ఆరోగ్యం మరింత క్షీణించి ఈ తాబేలు శనివారం తుదిశ్వాస విడిచింది. విషయం తెలుసుకున్న జూ అధికారులతో పాటు గత కొన్నేళ్లుగా దానికి సేవలు చేసిన వారు భావోద్వేగానికి గురయ్యారు. జవహర్లాల్ నెహ్రూ జూ పార్కును నిత్యం వేలాది మంది పర్యాటకులు సందర్శిస్తారు. వివిధ రకాల జంతువులు, పక్షులను చూసేందుకు సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి వస్తారు. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి అంటే విద్యార్థుల సందర్శనతో పార్క్ కళకళలాడుతుంది. జూ పార్కులోకి వెళ్ళగానే మొదటిగా కనిపించేది ఈ పెద్ద తాబేలు. దీనిని చూసిన వారు ఎవరైనా ఆశ్చర్యపోతారు. భారీ శరీరంతో చిన్న చిన్న అడుగులు వేస్తూ కదులుతూ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇకపై ఈ తాబేలు జూ పార్కులో కనిపించదు. పంతొమ్మిది వందల అరవై మూడులో నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్ నుంచి ఈ తాబేలుని జూ పార్కుకు తరలించారు. అప్పటి నుంచి ఈ రాక్షసుడు అనే తాబేలు జూ పార్కులోనే ఉంది. జూ పార్కులోకి ఎవరు వచ్చినా ముందుగా ఈ భారీ తాబేలుని చూసిన తర్వాతే మిగతా జంతువులు, పక్షుల్ని చూసేందుకు వెళ్తుంటారు. దీంతో ఇక నుండి ఈ భారీ తాబేలు కనిపించదు అన్న విషయాన్ని తెలుసుకున్న పర్యాటకులు సైతం భావోద్వేగానికి గురవుతున్నారు. ఇకపోతే తాబేలు జీవితకాలం ఎనభై సంవత్సరాల నుంచి నూట యాభై వరకు ఉంటుంది. ప్రస్తుతం ఈ రాక్షసుడు అనే తాబేలు అనారోగ్య కారణాల వల్ల నూట ఇరవై ఐదు సంవత్సరాలకు తనువు చాలించింది.